ఆంధ్రప్రదేశ్లో చాలా రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశము, జనసేన, బీజేపీ. తెలుగుదేశము, జనసేన, బీజేపీ మూడు కూటమిగా ఉండే అధికారాన్ని పంచుకుంటుండే అధికారంలోకి వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా ఉంది. వాళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళు అధికారంలో లేరు. సహజంగానే ఎలక్షన్స్ టైంలో కొంచెం గీత దాటి, పరిధిని దాటి రాజకీయ విమర్శలు అనేటివి ఉంటాయి. ఆ తర్వాత ఎవరు గెలిచినా కూడా అది క్రమేణా తగ్గుతూ వస్తూ ఉంటుంది సహజంగా. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి వాతావరణం లేదు. ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చిన మొదటి రోజు నుంచే అంతకు మించి విమర్శలు అనేటివి ప్రారంభమవుతున్నాయి. దీనికి కారణం ఎవరు అంటే ఎవరిని వాళ్ళు మాది తప్పు కాదు, మాది తప్పు కాదు, అటువైపు వాళ్ళు తప్పు అనే విధంగా ప్రచారం చేసుకుంటున్నారు. సరే, ఎలానా ప్రచారం చేసుకొని సమాజం అనేది ఏదో ఒక రోజు సత్యాన్ని తెలుసుకుంటుంది అనేది చరిత్ర చెబుతుంది. వాస్తవంగా రాజకీయ పార్టీల మధ్య కేవలం రాజకీయ పరంగా మాత్రమే శత్రుత్వమో లేదా వైర వైరం అనేది ఉండాలి. అలా కాకుండా ఈ రాజకీయ పార్టీల మధ్య, రాజకీయ పార్టీలు నడిపే వ్యక్తుల మధ్య, నాయకుల మధ్య, చివరకు గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్తల వరకు కూడా జీవితాంతం శత్రుత్వం ఉండే విధంగా ప్రస్తుత పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఇది నిజంగా ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. కానీ ఆగే పరిస్థితి కూడా కనపడడం లేదు. ముందే చెప్పినట్టు దీనికి కారణం కానీ బాధ్యత కానీ ఎవరైనా తీసుకుంటారా అంటే కనుచూపు మేరలో ఎవరే కానీ ముందుకు వచ్చి తీసుకుండే విధంగా మనకు కనపడట్లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి జల్సా సినిమా రీ రిలీజ్ జరిగింది. సరే, ఆ సినిమాకు రీ రిలీజ్ అన్నప్పుడు మొదటగా విడుదలైనంత ఇదేం ఉండదు. ఎవరో ఫ్యాన్స్ కొంతమంది ఏదో పోవాలి కాబట్టి పోతారు, ఏదో వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరికి అభ్యంతరం కూడా లేదు. జనరల్గా అక్కడ పవన్ కళ్యాణ్ మాస్కులు లేదు పవన్ కళ్యాణ్ సంబంధించిన రకరకాల వస్త్రాధారణ లేదు ఇంకా అత్యుత్సాహపరులు అయితే సొక్కాలు ఇప్పి తిప్పడమో, పూలదండలు వేయడమో, రక్తాభిషేకాలు చేయడమో, సింధులు వేయడమో, ఎగరడమో, ఇంకా రకరకాల చేస్తారు. అయినా మనకేం అభ్యంతరం లేదు, ఎవరికి కూడా అభ్యంతరం లేదు. ఆ థియేటర్లకు మాత్రమే అభ్యంతరం ఉండొచ్చు, ఎందుకంటే థియేటర్ దెబ్బతింటుందని. వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు ఎవరు పట్టించుకోరు కూడా పట్టించుకోరు, ఎందుకంటే అది ఎక్కడో థియేటర్ ఒక మూల జరుగుతుంటుంది కాబట్టి. కానీ నిన్నటి రోజున ఆశ్చర్యకరంగా ఆ సినిమా విడుదల సందర్భంగా కొందరు అత్యుత్సాహపరులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, జన సైనిక్స్, ఇంకా రకరకాల పేరుతో పిలుస్తారు కదా, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ ధరించి, అదేవిధంగా మన Telugu film star, Telugu film star అనే కంటే కూడా ఒక ఇండియా సూపర్ స్టార్ రేంజ్లో దూసుకుపోతున్న అల్లు అర్జున్ ఆయన మాస్క్ కూడా పెట్టుకొని వాళ్ళు రకరకాలుగా దుర్భాషలాడడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కానీ అల్లు అర్జున్ కానీ వాళ్ళిద్దరు కూడా పవన్ కళ్యాణ్ సినిమాకు వచ్చినట్టు వాళ్ళు భావించుకుంటున్నారో మనకు తెలియలేదు, లేదు పవన్ కళ్యాణ్కి మేము లొంగిపోయినామని వాళ్ళు భావించుకుంటున్నారో మనకు తెలియదు. ఒక పెద్ద జనసేనకు సంబంధించిన బ్యానర్ పట్టుకొని ఆ బ్యానర్ వెనకల్లా ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, ఒకరు కొందరు జగన్మోహన్ రెడ్డి ఫేస్ మాస్కు, ఇంకా కొందరు అల్లు అర్జున్ సంబంధించిన ఫేస్ మాస్క్ ధరించి విపరీతంగా దారుణాతి దారుణంగా తిట్టడం జరిగింది. అవి మళ్ళా మనం ఇక్కడ రిపీట్ చేయడం కూడా బాగుండదు. ఉన్నాయి కానీ వీడియోలు కూడా ఆల్రెడీ ఈ పాటికి చాలామంది చూసింటారు, ఎందుకంటే జరిగి కూడా నలభై ఎనిమిది గంటలు దాటింది కాబట్టి. సరే, అయినా ఒకటి రెండు మనం చెప్పాలి. చెప్పకపోతే చాలామంది ఏమంటారు, ఏమన్నా దానికి ఎందుకు ఈ వీడియో అంటారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని జగన్ గాడు, ఆ తర్వాత ఇంకొక పదం ఉంది బాగుండదులేండి, అది జనరల్గా ఈ జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఉపయోగిస్తూ ఉంటారు. జగన్ గాడు బొక్కగాడు, ఏంది ఆ మాటలు? అదే పవన్ కళ్యాణ్ అంటే ఎంత బాధపడాల్సింది వచ్చింది. జనరల్గా ఎవరి అభిమానులు అనుకుంటారు, కానీ వీళ్ళకి వచ్చిన సమస్య ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక్కడే గొప్పోడు, పవన్ కళ్యాణ్ ఎవరిని ఏమైనా అనొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ను ఎవరైనా ఒక్క మాట అనకూడదు. ఈ సిద్ధాంతం మీద అర్థం కాదు. ఇది సినిమాలోనో లేదు వ్యక్తిగతంగా మీకు ఊహించుకొని మీరు అన్వయించుకొని కరెక్ట్ అనుకున్నా ప్రజాస్వామ్యంలో పొలిటికల్ సిస్టంలో ఇది కరెక్ట్ కాదు. అది ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఏదో ఒక రోజు తెలుసుకుంటారు కూడా. సరే, ఆడ అన్నారు, అంత గందరగోళం జరిగింది. దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అఫీషియల్గా స్పందించింది, ఇది మంచిది కాదు అది ఇది చెప్పారు. సరే, వాళ్ళు చేయగలిగేది ఏముంది, ఇప్పుడు అధికారం లేదు కాబట్టి. సరే, దీని వెనుకల్లో మనం కొన్ని చూడాలి. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో చాలా స్ట్రాంగ్గా వైసీపీకి కౌంటర్ ఇవ్వడమా లేదా హెచ్చరికలు జారీ చేస్తూ మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? అధికారం కోల్పోయి కేవలం పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని ఫ్లక్ ఫ్లకార్డ్స్ ప్రదర్శిస్తూ రఫా రఫా అంటున్నాం, పీకలు కోసేస్తామంటున్నారు, చంపేస్తామంటున్నారు, అయినా మీరు రావాలి కదా అని వెటకారంగా మాట్లాడమే కాకుండా ఎవరైనా చట్టాన్ని అతిక్రమించి గీత దాటితే మీ చేతులకుండే గీతలు అరగదీసే విధంగా శిక్ష ఉంటుంది అన్నాడు. వాస్తవంగా ఈ పద్దెనిమిది నెలల కాలం కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అక్కడక్కడ రఫా రఫా అనేటువంటి ప్లకార్డ్స్, బ్యానర్లు పట్టుకోవడం నిజం, చూసినాం మనం కూడా. అయినప్పటికీ అలాంటి చేయకపోవడం మంచిదే. కానీ వాళ్ళు ప్రదర్శించిన ఆ ప్రదర్శనలు ఎక్కడే కానీ మేము అధికారం లేకొస్తే అని కానీ, అదే అంటే మేము అధికారం లేకొస్తే ఇదో ఫలాని వ్యక్తిని ఫలానా పార్టీని రఫా రఫా అని నరుకుతామని కానీ, రఫా రఫా అని రఫాడిస్తామని కానీ ఎక్కడ వాళ్ళు ప్రదర్శించలేదే. జనరల్గా అల్లు అర్జున్ సంబంధించిన పుష్ప సినిమాలో డైలాగు ఒక రఫా రఫా అని రాసుకున్నారు కొందరు. ఇంకా కొందరు మేము అధికారం లేకొచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫా రఫా అనే ఉంటుంది అనే విధంగా, అంటే ఒక వ్యక్తి పేరు కానీ ఒక పార్టీ పేరును కానీ ప్రస్తావించలే నాకు తెలిసిన మేర. ఒకవేళ ఎక్కడ ఒకటారు ఉంటే మనం చేయగలిగేది ఏం లేదు. ఇది అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు చాలా ఎక్కువగా తప్పు పడుతున్నారు. ఓకే రైట్, తప్పే అనుకుందాం, రెచ్చగొట్టి వ్యాఖ్యలే అనుకుందాం. అది చివరకు గ్రామాల్లో తగాదాలకు ప్రాణాలు పోయే పరిస్థితి కూడా దారి తీయచ్చు, మనం కూడా అంగీకరిద్దాం. కానీ ఇదేంది, మీ సినిమా రిలీజ్ కావడం ఏంది? సంబంధం లేనటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఫేస్ మాస్కులు పెట్టుకొని వాడు ఈడు అంతకంటే దిగజారి మాట్లాడడం ఇదేంది అంటే, ఈరోజు వాళ్ళకి అధికారం లేదు. పవన్ కళ్యాణ్ గారి భాషలో చెప్పాలంటే, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టే చెప్పాలంటే, మీరు తప్పు చేసినటువంటి లేదు ఇట్లా రెచ్చగొట్టినట్టు భావించుకుంటున్న మీరు రఫా రఫా అని రాస్తేనే చేతికుండే గీతలు అరిగిపోతాయి, ఆ విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది అన్నరే. అంటే వీళ్ళకు గీతలు ఉండవా? ఏమైనా బలమైన గీతలు ఉంటాయా? అంటే జనసేన జనసేన సంబంధించిన కార్యకర్తలు కాబట్టి మానవుల మాదిరి కాకుండా ఒక ప్రత్యేకమైన గీతలు ఏమైనా ఉంటాయి ఇలా అరచేతుల్లో? వీళ్ళవి కూడా అరిగిపోతాయి కదా ట్రీట్మెంట్ అనేది ఇచ్చే. అంటే ఇక్కడ మనం ఏం చెప్తామంటే, ఏదన్నా ఉంటే అందరికి ఒకేలాగా ఉండాలి. అధికారంలో ఉంటుంది మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. అయినా మీ కార్యక్రమంలో వేరే వాళ్ళకి సంబంధించినటువంటి ఫోటోలు, వేరే వాళ్ళకి సంబంధించినటువంటి ఫేస్ మాస్కులు ప్రదర్శించి రెచ్చగొట్టాల్సిన అవసరం ఏముంది? ఏముంది చెప్పండి? చాలామంది అనుకోవచ్చు అది ఎక్కడో హైదరాబాద్లో జరిగిందో ఇంకో చోట జరిగిందని. ఏడన్నా జరగని. అంటే ఇక్కడ చిన్న అడ్వాంటేజ్ ఉందిలే. ఈ సోషల్ మీడియాలోనో మీడియాలోనో జగన్మోహన్ రెడ్డినో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో ఇటు తీవ్రంగా ద్వేషించేవాళ్ళు, తిట్టేవాళ్ళు, దూషించేవాళ్ళు, అమనాభూతులు తిట్టేవాళ్ళు అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండరు. వాళ్ళకి ఆ చిన్న అడ్వాంటేజ్ ఉంది. అవుట్ ఆఫ్ స్టేట్లో ఉంటారు.
ఓడిపోయినప్పుడు, అధికారం లేనప్పుడు వాళ్ళు పెద్ద సమస్యలు రాకపోవచ్చు, ఎందుకంటే బయట ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏంది? వాళ్ళు ఏదంటారు చూడు, సచ్చినా బతికినా మా బతుకు ఇక్కడే అన్నట్టు వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఉండరు. సరే, కొంతమంది ఉండొచ్చు, ఆ బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది అయితే ఆంధ్రప్రదేశ్లోనే ఉంటారు. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఇలాంటి పేర్లతో ఫ్లెక్సీలు, బ్యానర్లు ప్రదర్శించినారని కేసులు పెట్టిండ్రు, దారుణంగా హింసించిండ్రు. పవన్ కళ్యాణ్ అన్నట్టే గీతలు అరగదీసిండ్రు, నడవడానికి కూడా కాళ్ళు లేకుండా కుంటుకుంటా పోతా వాళ్ళ పోలీసులు మాత్రం ఆనందపడకుండా ఇలా సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఆనందపడాలని రోడ్ల మీద నడిపించిండ్రు. సరే, కోర్టులు ఏం చెప్తే కోర్టులు చెప్పేంతవరకు ఆగుదాంలే వాటి గురించి చేసిండ్రు. ఇవన్నీ ఒక పక్క చూస్తున్నాం. అంటే ఎవరి పేరు, ఏ పార్టీ పేరు ప్రస్తావించకుండానే ఆ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చిండ్రే మీరు అధికారంలో ఉన్నారని. మీరు పర్టికులర్గా ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక వ్యక్తిని, ఒక పార్టీని పే ప్రస్తావిస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే రేపు అసలు గీతలు ఎక్కడి నుంచి వచ్చాయి అసలు? మీరు బలంగా పెంచుకోవాలి మూడేళ్ల పాటు. అంటే సంవత్సరంన్నర అయింది, ఏముంది లేదు, రెండేళ్ళు అనుకున్న అటేట. ఇంకా మూడేళ్ల తర్వాత బలంగా, చాలా బలంగా గీతలు పెంచుకోవాలి మూడేళ్ళు. మరి అవతల జరిగే ట్రీట్మెంట్ అట్లే ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరినో రెచ్చగొట్టాలని కూడా మనం మాట్లాడట్లే, ఇది మంచిది కాదు. ఒకవైపు మనమే అంటున్నాం ఇలా చేయకూడదని, అంటూనే ఇలా చేస్తే ఇంకా దీన్ని మనం ఏం విశ్లేషించాలి? ఇక్కడ ఎవరిని సంతృప్తిపరచాలి మనం చెప్పు? ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సిందే. ఎందుకంటే రాజకీయాల్లో మీరు అంటారు కదా, ఈరోజు దెబ్బతిన్నాడు రేపు ఊరుకుంటాడా, చూస్తున్నాం కదా. అయినా ఇక్కడ నాకు ఒకటి అర్థం కాదు, ఇదేమి విచిత్రం అర్థం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మాత్రం ఇలాంటి ఆ రోజు ముఖ్యమంత్రి మీదనో లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్త స్థాయి నుంచి తెలుగుదేశమును అధినాయకులు, జనసేన అధినాయకుడైన పవన్ కళ్యాణ్ గారు ఏమైనా మాట్లాడచ్చు. అప్పుడు దానికి వాళ్ళు ఏ వివరణ, ఏ అర్థం చెప్తారు? ప్రభుత్వంపై పోరాటం, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, ప్రభుత్వాన్ని కడిగేస్తున్నాం, ఇది వీరత్వం శూరత్వం అని వాళ్ళకు వాళ్ళు బ్రహ్మాండంగా దానికి వివరణ ఇచ్చుకుంటారు. వాళ్ళకి సంబంధించిన మీడియాలు, పేపర్లు ఆ విధంగా రాస్తాయి. కానీ ఈరోజు మాత్రం ఎక్కడన్నా అక్కడో ఇక్కడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదో ఈ రఫా రఫా రాయడము ఇంకోటి ఇంకోటి చేస్తే మాత్రం ఇలా సిగ్గు లేదు. పదకొండు సీట్లు పోయినా వీళ్ళకి ట్రీట్మెంట్ సరిపోదు. ఆయన ఉత్తరప్రదేశ్లో కానీ పెద్ద ఆయన ఉండాలే, ఆయన ట్రీట్మెంట్ కావాలంటారు మాటి మాటికి.
ఇది ఎవరికి అర్థం కాదు మరి. సరే, ఎవరి ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకుందరులే, తొందర ఎందుకు? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ కావాలని మీరు చెప్తుండ్రు, చేస్తుండ్రు. వాళ్ళ అధికారం లేకొచ్చినప్పుడు వాళ్ళు అప్పుడు ఎవరి పేరు చెప్తారు చూద్దాం. వాళ్ళకి ఆ రోజు ఒకటి అంటూ ఉంటాడు కదా, లేదు ఒకటి అవసరం లేదు మా సొంత ట్రీట్మెంట్ ఇస్తామంటారేమో వాళ్ళు, అది కూడా సూచం కదా. ఇవన్నీ కూడా మంచిది కాదు. మార్చుకోవాలి, మార్చుకునే ప్రయత్నం చేయాలి. అసలు అధికారంలో ఉన్న వాళ్ళు ముందు మారాలి, బాధ్యతాయుతంగా ఉండాలి. అంతేగాని అధికారంలో లేనటువంటి వ్యక్తులు భయపెట్టాలనేటువంటి ఉద్దేశంతో పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేది సరిపోదు. ఏం ఉపయోగం ఉంది? ఈరోజు పవన్ కళ్యాణ్ ఇచ్చే స్టేట్మెంట్ల వల్ల కనీసం మీ పార్టీ కార్యకర్తలే మీ మాట వినడం లేదే, పక్క వాళ్ళ గురించి మీకు ఎందుకులే మాట్లాడడం. మరే మన పార్టీ నాయకుడు పక్క వ్యక్తులు ఇలా చేస్తే మీ గీతలు అరగదీస్తానంటున్నాడే, అలాంటప్పుడు మన నాయకుని మాట మనం జవ దాటకూడదు కదా, గీత దాటకూడదు కదా, గీత దాటితే గీతలు అరిగిపోతాయి అని భయం ఉండాలి కదా. ఎక్కడే కానీ లేవు. ఇలా లేకపోవడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఏ మా పవన్ కళ్యాణ్ వర్క్ చెప్తుంటలేదు, అంత అయ్యే పని కాదులేని ఒకటి ఉండొచ్చు. లేదు మన పార్టీ అధికారంలో ఉంది కదా, ఇవన్నీ రాజకీయాలు మామూలులే అని వాళ్ళు భావించే అవకాశం కూడా ఉంది. సరే, ఏదేమైనా మనం ఏమంటామంటే మారండి, పార్టీలు ఏవైనా వ్యక్తులు ఎవరైనా ఇది మంచిది కాదు. ఎందుకంటే ఎవడో ఒకడో ఇద్దరు చేసే తప్పులకు అది పల్లెల్లో ఒక భయానకరమైనటువంటి వాతావరణానికి దారితీసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ వాతావరణం పోయింది. ఒకప్పుడు ఎలక్షన్స్లో ఓటు వేసిన సాయంత్రం వచ్చిన తర్వాత దాని గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఒక అరువు దగ్గర కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేదు. ముఖ్యంగా యంగ్స్టర్స్ అయితే ఎదురుపడితే కనీసం మాట్లాడుకునే పరిస్థితులు కూడా చాలా గ్రామాల్లో ఈరోజు లేవు. దీనికి కారణం ఏ ఒక్కరని మనం చెప్పట్లేదు. రోజు రోజుకు ఈ మితిమీరుతున్న ఆగడాలే తీవ్ర స్థాయికి పోయి తారాస్థాయికి పోయి చివరకు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయనేదే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి శాంతి భద్రతలు కాపాడుతున్న పోలీసులు కూడా మీకు కూడా విలువ ఉండాలన్నా, మీ మీద నమ్మకం ఉండాలన్నా తప్పు చేసినప్పుడు పార్టీలకు అతీతంగా చూడండి. అంతేగాని రాజకీయ ప్రేరేపితమైన ఆలోచనలు చేసి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట వింటామంటే చివరకు దోషులుగా నిలి నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా మీ మీదనే మీరే ఉంటారు. అది గమనించుకోండి. అంటే ఇలాంటి ఒక సంఘటన జరిగినప్పుడు ఒకరని కాదు, పార్టీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీస్ డిపార్ట్మెంటు, అధికారం మొత్తం అన్నీ కూడా సమన్వయంతో ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ఆలోచించినప్పుడే అలాంటిది ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది తప్పక ఇంకా రాజకీయ కోణంలో ఆలోచించినంత వరకు జరిగేది ఏమి ఉండదు. చివరకు చూద్దాం.